భారత జట్టు ఏ సిరీస్ ఆడినా, ఏ ఒక్క ట్రోఫీ కోసం పోరాడినా కూడా భారత జట్టు గెలవడం ఎంత ముఖ్యమైన విషయమో, భారత జట్టులో ఆడే ఆటగాళ్ల ఒక ప్రదర్శన కూడా అభిమానులకి అంతే ఇంపార్టెంట్. ముఖ్యంగా అభిమానులకి మాత్రమే కాదు, జట్టులో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళు కాకుండా ఇంకా అందరూ కూడా బాగా ఆడాలని కోరుకుంటుంటారు. అయితే నిన్న జరిగిన మ్యాచ్ మొన్న జరిగిన మ్యాచ్ ఏదైతే ఉందో ఆ మ్యాచ్లో సంజు శాంసన్ సెంచరీ చేసిన తర్వాత ఒక అద్భుతమైన సంఘటన చోటు చేసుకుంది. సాధారణంగా సంజు శాంసన్ సెంచరీ సెలబ్రేషన్స్ మనందరికీ తెలిసిందే. మజిల్స్ చూపిస్తూ ఇది నా గొప్పతనం, నా కష్టం అన్నట్టుగా ఒక సంజు శాంసన్ ఒక గెస్చర్ ఇస్తాడనమాట. అయితే సంజు శాంసన్ టీ ట్వంటీ క్రికెట్లోకి అడుగుపెట్టి దాదాపుగా పదేళ్ల పైన వస్తున్నప్పటికీ కూడా, తను ఎంతో గొప్ప టాలెంట్ ఉన్నప్పటికీ కూడా అవకాశాలు సరిగ్గా రాక తను కనీసం సెంచరీ చేసే అవకాశం కూడా తనకి రాలేదు. అయితే ఈ క్రమంలో కనుక మనం చూసుకున్నట్టయితే సంజు శాంసన్ ఈ సిరీస్లో డబుల్ సెంచరీ కొట్టడంతో అందరూ చూస్తుండగా సంజు సంజు అంటూ సూర్యకుమార్ యాదవ్ గట్టిగా పిలుస్తూ నీ బైసెప్ సెలబ్రేషన్స్ ఎక్కడ ఏమయ్యాయి అంటూ సైగ చేశాడు. సూర్యాని చూసిన వెంటనే అటు తిరిగిన సంజు శాంసన్ ఇక్కడే ఉంది అంటూ బైసెప్ సెలబ్రేషన్స్ చేసిన తర్వాత పైకి చూస్తూ దేవుడికి నమస్కారం చేసుకున్నాడు. ఆ తర్వాత అక్కడున్న తిలక్ వర్మ కూడా సంజు శాంసన్ దగ్గరికి వచ్చి తన ఒక గెస్చర్ని చూపిస్తూ ఫుల్ ఆన్ సెలబ్రేషన్స్ చేసుకున్నారు. నిజానికి ఒక ఆటగాడు సెంచరీ కొడితే తనతో పాటుగా జట్టుకు కూడా ఎంతో ఆనందం ఉంటుంది. ఆ జట్టు ఆనందాన్ని కూడా ఇంత గొప్పగా ప్రదర్శన చేసింది మన భారత జట్టు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.